October రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు bhudhavaram రోజున dhanassu రాశి వారికి రాత్రి పన్నెండు గంటలలోపు జరగబోయేది ide. కానీ dhanassu రాశి వారు ఈ విధంగా చేస్తే చాలు, ఇక వారికి విపరీతమైన అదృష్టం పడుతుంది. అంతేకాదు వారి జీవితంలోని ఊహించనంత ధన ప్రవాహాన్ని చూస్తారు. ఎందుకంటే అతి శక్తివంతమైనటువంటి మహాలయ అమావాస్య రోజున dhanassu రాశి వారి యొక్క జాతకం పరిశీలించినట్లు అయితే రాశి చక్రంలో తొమ్మిదవ రాశి అయినటువంటిది dhanassu రాశి. ఈ dhanassu రాశి వారి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లు అయితే వీరికి ఈ యొక్క అమావాస్య రోజున మంచి అంటే మంచి యొక్క ఫలితాలు ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు వీరు అమావాస్య రోజున కొన్ని పరిహారాలు పాటించినట్లు అయితే వీరికి రాబోయే చెడు కూడా తొలగిపోతుంది. రాబోయే సమస్యలు ఆపద నుండి కూడా బయటపడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అంతేకాదు ఈరోజు వీరి యొక్క ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఒంటరిగా ఉంటే కొత్త వ్యక్తి పట్ల ఆకర్ష ఆకర్షితులు అవుతారు. ఓపెన్ హార్ట్ మైండ్తో పనిచేయండి. రిలేషన్షిప్లో ఉన్నవారికి కమ్యూనికేషన్ ముఖ్యం. అంతేకాదు మీ యొక్క రిలేషన్షిప్లో ఉన్నవారికి కమ్యూనికేషన్ చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క భాగస్వామి అవసరాలను అర్థం చేసుకోవటానికి మీ యొక్క కోరికలను స్పష్టంగా కమ్యూనికేట్ చేయడానికి సమయం తీసుకోండి. కాస్త ఓపికతో ఉండండి. అప్పుడు మీ రిలేషన్షిప్ షిప్ అనేది ఇంకా బాగుంటుంది. అదేవిధంగా ఈ dhanassu రాశి వారికి October రెండు అమావాస్య సూర్యగ్రహణం. అయితే ఈ గ్రహణం అనేది మన భారతదేశంలో కనిపించకపోయినా గ్రహాలపైన మాత్రం తప్పకుండా ప్రభావాన్ని చూపుతుంది. అయితే ఈ గ్రహాల యొక్క ప్రభావం అనేది మీ యొక్క అంటే dhanassu రాశి వారి యొక్క జాతక పరంగానైతే చాలా బాగుంది అని చెప్పుకోవచ్చు. ఈ గ్రహణం తర్వాత వీరికి అన్ని శుభవార్తలే అని చెప్పుకోవచ్చు. అంతేకాదు
మీకు జీవితంలో ఏవైనా సమస్యలు ఉన్నాయా? అవి అసలు తీరట్లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే వెంటనే ఈ గురువు గారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించి చూడండి. ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా ఆ సమస్యను పరిష్కరించగలరు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణ అయినా, అలానే ధనం నిలకడగా ఉండలేదు అనుకున్నా, ఇలా ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. గురువుగారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. Number one వశీకరణం specialist Pandit Namboodiri Kerala tantric గురువు గారు ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపుతారు.
వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారిని సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రతి సమస్యకి ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభిస్తుంది.
ఈ amavasyaroju వీరు ఈ పరిహారాలను చేయటం వల్ల వీరి జాతకంలో ఉండే కొన్ని చిన్న చిన్న దోషాలు తొలగిపోతాయి, చెడు దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. ఈ అమావాస్య రోజున ఈ దేవి మీ ఇంట్లోకి రానుంది కాబట్టి ఈ యొక్క అమావాస్య రోజున వీరు ఈ పరిహారాలు చేస్తే తప్పకుండా ఆ దేవి అనుగ్రహం మరింత ఎక్కువగా మీపై ఉంటుంది. అయితే ఈ dhanassu రాశి వారి యొక్క కెరియర్ విషయానికి వస్తే గనక October రెండు bhudhavaram amavasya రోజున dhanassu రాశి వారి కెరియర్ ఉత్తేజితకరంగా ఉంటుంది. మలుపు తిరుగుతుంది. కొత్త ప్రాజెక్టులకు అవకాశాలు ఏర్పడతాయి. ఇది మీ యొక్క శ్రద్ధ, అంకిత భావాన్ని కోరుతుంది. అంతేకాదు ఏకాగ్రత, చురుకు అనేది తప్పకుండా ఉండాలి. అంటే చురుగ్గా ఉండాలి, ఏకాగ్రతతో పనిచేయాలి, అంకిత భావంతో ఉండాలి. అప్పుడు మీరు ఊహించనన్ని అద్భుతాలు మీ ముందుకు వస్తాయి, అదృష్టాలు మీ తలుపుని తడతాయి. అంతేకాదు మీ ఇంట్లో ఉండే దుష్టశక్తి బయటికి వెళ్ళిపోయి దైవశక్తి మీ ఇంట్లోకి రాబోతుంది. ఈ సమయంలో మీ యొక్క మీ యొక్క రిస్క్ అనేది చాలా ముఖ్యమని చెప్పుకోవచ్చు. అంతేకాదు మీరు చేసే పనిలో కొద్దిగా రిస్క్ తీసుకోవటం వల్ల మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా మీ యొక్క సర్కిల్లో ప్రాముఖ్యత అంటే మీ యొక్క సర్కిల్లో ముఖ్య పాత్ర పోషిస్తుంది. అంతేకాదు మీ యొక్క సహోద్యోగులతో మీరు కలిసి నైపుణ్యతతో పనిచేయాలి. కొత్త నిపుణులతో కనెక్ట్ అవ్వండి, అప్పుడు మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఉత్పాదకతను నిర్వహించడానికి, బర్న్ బర్న్ అవుట్ను నివారించడానికి మీ యొక్క పని భారాన్ని సమతుల్యం చేసుకోండి. అయితే ఈ యొక్క dhanassu రాశి వారికి October రెండు bhudhavaram రోజున dhanassu రాశి వారికి అద్భుతంగా డబ్బు పరంగానైతే కలిసి రానుంది. అదేవిధంగా మిశ్రమంగా మీ యొక్క ఖర్చులు అనేవి ఉంటాయి. ఆ ఖర్చుని మీరు అదుపులో ఉంచుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా సంపాదనను పెంచుకునే అవకాశాలు అద్భుతంగా కనిపిస్తున్నాయి. కానీ మీ యొక్క ఖర్చుల విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండమని పదే పదే మీకు మీ జాతకరీత్యా తెలుపడం జరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క బడ్జెట్పై శ్రద్ధ వహించటం చాలా అవసరమని, అదేవిధంగా మార్పులు అనేవి చాలా చేయవలసి ఉంటుంది. అంటే మీరు ఇంతకు ముందు పెట్టిన ఖర్చుకి ఇప్పుడు పెట్టాల్సిన ఖర్చుకి చాలా మార్పులు అనేవి ఉంటాయి. అంటే ఇంతకు ముందు మీరు ఎక్కువగా ఖర్చు పెట్టి ఉండవచ్చు, అయినా సరే అది మీకు ఆర్థికంగా పెద్దగా దెబ్బలు తీయకపోవచ్చు. కానీ మీరు ఈ యొక్క amavasyaroju పెట్టే ఖర్చులు అనేవి చాలా తగ్గించుకోవాల్సి ఉంటుంది. అది మాత్రం మీ ఆర్థిక స్థితిగతులపైన దెబ్బను పెట్టే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మీ యొక్క ప్లానింగ్ ప్రయోజనకరంగా ఉంటుంది. మీ యొక్క పెట్టుబడులు లేదా పొదుపు గురించి మీ యొక్క తికమక అంటే గందరగోళానికి గురి అయితే నిపుణుల సలహాలు తీసుకోవటం మంచిది. అంటే ఏదైనా పెట్టుబడి కానీ ఫ్యూచర్ ప్లానింగ్స్ కోసం చేసే సేవింగ్స్ విషయంలో కానీ మీకు అనుభవం లేకపోతే అనుభవజ్ఞులైనటువంటి వారి యొక్క సలహాలు సూచనల మేరకు మీరు మెదులుకోవటం చాలా ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. అదేవిధంగా October రెండవ తారీఖు అమావాస్య రోజున dhanassu రాశి వారి యొక్క ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది అంటే వీరి యొక్క ఆరోగ్యం అనేది స్వీయ సంరక్షణపై శ్రద్ధను వహించవలసి ఉంటుంది. ఒత్తిడి అలానే బిజీ షెడ్యూల్ కారణంగా మీరు కలత చెందవచ్చు. కాబట్టి ప్రెజ్ అవ్వడానికి అంటే ప్రెజర్ నుండి మీరు బయటికి రావడానికి ఎక్కువ సమయం మీరు ప్రెజర్ని పక్కన పెట్టేసి మీరు రిలాక్స్గా ఉండడానికి ప్రయత్నించండి. క్రమం తప్పకుండా వ్యాయామం చేయండి. ఆరోగ్యకరమైన ఆహారపు అలవాట్లను చేర్చుకోండి. నిద్ర చాలా అవసరం. అవసరమైతే వైద్యుడిని సంప్రదించాలి. మానసిక ఆరోగ్యం కూడా అంతే ముఖ్యమని గుర్తుంచుకోండి. అయితే October రెండవ తారీఖు బుధవారం అమావాస్య రోజున రాత్రి పన్నెండు గంటలలోపు ఈ దేవి మీ ఇంట్లోకి రాబోతుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టబోతుంది. అయితే dhanassu రాశివారు October రెండు bhudhavaram రోజున మర్చిపోకుండా ఒక్క నిమ్మకాయతో ఇంటికి దృష్టిని తీసి దానిని ఎడమకాలుతో గట్టిగా తొక్కండి. అలా చేస్తే మీ ఇంటికి తగిలిన దృష్టి తొలగిపోతుంది. మీ ఒంటికి తగిలిన దృష్టి తొలగిపోతుంది. మీ ఇంట్లో నుండి దరిద్రం వెళ్ళిపోయి దైవశక్తి అడుగు పెడుతుంది. అదేవిధంగా October రెండవ తారీఖు బుధవారం అమావాస్య రోజున dhanassu రాశివారు ఇంటి ప్రధాన ద్వారానికి ఎదురుగుండా ఒక రాగి చెంబుని పెట్టి అందులో నీటిని పొయ్యండి. అలా పోసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించండి. ఆ నీటిలో ఎర్రని పుష్పాలను వేయండి. ఇలా ప్రధాన ద్వారానికి ఎడమ వైపు బయట వైపున చేయండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి ఖచ్చితంగా మీ ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు మీకు ఇక అప్పటి నుండి అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. సంపాదించే మార్గాలు కూడా తెర అంటే తెరుచుకుంటాయి. అదేవిధంగా మీ యొక్క దరిద్రాలు తొలగిపోతాయి. మీకు ఎదురయ్యే ఏవైనా ఆపదలు కూడా తొలగిపోతాయి. అలానే ఈ అమావాస్య అనేది అనేది వీరికి బాగా కలిసి వస్తుంది. ఈ అమావాస్య రోజున వీరు పితృదేవతలను తప్పకుండా పూజించాలి. అదేవిధంగా వీరు దాన ధర్మాలను ఎక్కువగా చేయాలి. పేదవారికి అన్నం కానీ వస్త్రం కానీ డబ్బు కానీ దానం చేయండి. వీలైతే నదీ స్నానాన్ని ఆచరించండి. లేకపోతే స్నానం చేసే నీటిలో పుణ్యనది క్షేత్రాల నుండి తెచ్చుకున్న జలం ఉంటే అంటే నీరు ఉంటే ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని స్నానం ఆచరించండి. అదేవిధంగా ఈ అమావాస్య రోజున గుమ్మానికి ఎర్రటి వస్త్రంలో ఒక కొబ్బరికాయ గుప్పెడు రాళ్ల ఉప్పుని పోసి మీ యొక్క ప్రధాన ద్వారానికి కట్టండి. ఈ అమావాస్య రోజున పరమశివుని లక్ష్మీ నారాయణులను పూజించండి. రాగి చెట్టుని తాకి అలానే రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణలను చేసి తిరిగి రండి. ఎందుకంటే రాగి చెట్టులో మీ యొక్క పితృదేవతలు నివసిస్తారు. అందువల్ల రాగి చెట్టుని ఈ అమావాస్య రోజు తాకటం వల్ల పితృదేవతల ఆశీస్సులతో మీరు ఇంకా ఎదుగు ఎదగగలుగుతారు. అంతేకాదు మీ జీవితంలో నుండి ఎదుగుదలను ఆపేసే దుష్టశక్తులు తొలగిపోతాయి. dhanassu రాశి వారికి ఈ అమావాస్య రోజున ఈ విధంగా చేస్తే విపరీతమైనటువంటి ధనయోగం కలుగుతుంది, అదృష్టం పడుతుంది, దరిద్రాలు తొలగిపోతాయి. dhanassu రాశి వారికి ఎక్కువగా కలిసి వచ్చే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు dhanassu రాశి వారు మీరు ఈ అమావాస్య రోజున చేసే పూజలు అయినా, పరిహారాలు అయినా, దాన ధర్మాలు అయినా, స్నానమైనా మీకు అత్యంత ఎక్కువ ఫలితాన్ని తెచ్చిపెడతాయి. మీ జాతకంలో నుండి చెడుని తొలగించగలుగుతాయి. కనుక మర్చిపోకుండా మీరు ఈ అమావాస్య రోజున దాన ధర్మాలు ఎక్కువగా చేయండి, శివారాధన చేయండి, లక్ష్మీనారాయణుల ఆరాధనను చేయండి. ఇలా చేయటం వల్ల మంచి ఫలితాలు కలుగుతాయి. అలానే dhanassu రాశి వారు తులసికోట దగ్గర సాయంత్రం ఒక దీపాన్ని వెలిగించి తులసికోట చుట్టూ కూడా ప్రదక్షిణలను చేయండి. ఇలా October రెండవ తారీఖు bhudhavaram రోజున dhanassu రాశి వారు ఈ విధంగా సాయంత్రం సంధ్యా సమయంలో గుమ్మం పక్కన రాగి చెంబులో నీటిని పోసి అందులో ఎర్రని పుష్పాలు వేసి అక్కడ ఒక దీపాన్ని వెలిగించిన, తులసికోట దగ్గర దీపాన్ని వెలిగించి తులసికోట చుట్టూ ప్రదక్షిణలను చేసిన వీరికి బాగా కలిసి వస్తుంది. దేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. అమ్మవారు అమావాస్య రోజుల్లో భూలోక సంచారణ చేస్తారు. అలా రాత్రి పన్నెండు గంటలలోపు ఈ విధంగా మీ ఇంటికి ఎడమవైపు దీపం రాగి చెంబుతో పాటు గుమ్మం పరిశుభ్రంగా ఉంటే గనక అమ్మవారు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. అంతేకాదు, ఈ అమావాస్య రోజున మీరు మర్చిపోకుండా ఇంట్లో ధూపాన్ని వెయ్యండి. ఇది మీకు లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఉపయోగపడుతుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి రావడానికి ఉపయోగపడుతుంది. తెలుసుకున్నారు కదా, October రెండవ తారీఖు అమావాస్య bhudhavaram రోజున dhanassu రాశి వారు ఏ విధంగా చేయాలి, ఏ దైవాన్ని మనం కొలుచుకోవాలి, రాత్రి పన్నెండు గంటలలోపు ఏ ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.